హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు నేను జబర్దస్తుల కామెడీని మెప్పించలేకపోవచ్చు. అలాగే పాటలు, డ్యాన్సులు, ఫన్నీ వీడియోలు ఇలా ఏది కూడా ఈ వీడియోలో ఉండదు. మీకు నచ్చితే కొంచెం ముందుకు మూవ్ అవ్వండి, లేదంటే స్కిప్ చేయండి. ఎందుకంటే ఈ వీడియోలో కేవలం రైతులు పడే బాధలు మాత్రమే కనిపిస్తాయి. వారు ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నారో అలాంటి విషయాలు మాత్రమే మనం మాట్లాడుకుంటాం. సో నచ్చితేనే ముందుకు రండి, లేదంటే ఇక్కడి నుంచి స్కిప్ చేసి వేరే ఫన్నీ వీడియోస్, పాటలు, డ్యాన్సులు అలా మీకు ఇష్టం వచ్చినవి చూడొచ్చు. దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈ వీడియో నేను ఏదో సరదాగా పెట్టలేదు, ఏదో అంటే దాన్ని ఏమంటారు, సరదాగా యూట్యూబ్లో సెండ్ చేయాలని చెప్పి అయితే నేను పెట్టట్లేదు ఈ వీడియో. ఇంతకుముందు నేను పెట్టాను, నా ఛానల్లో చాలా వీడియోస్ పెట్టాను. కానీ ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా రైతులు పడే బాధల్లో, ముఖ్యంగా రైతులు పడే బాధల గురించి దీనిలో చెప్పుకుంటాం. ఎందుకంటే మీరు చూస్తున్నారు కదా, ఈ వేసవి కాలంలో మిర్చి పంట రైతులకు ఈ సంవత్సరం చాలా చాలా దారుణంగా ఉన్నాయి రేట్లు. అంటే క్వింటా మిర్చి ధర ఇంతకుముందు 2019 టు 24లో 21,000 నుంచి 22,000 అట్లా ఉన్న రేట్లు ప్రజెంటు 11 నుంచి 13 అట్లా జరుగుతూ ఉన్నాయి. అయినా కానీ ఈ మిర్చి రైతులు వారు వేసుకున్న అంటే పంటని పండించడానికి తెచ్చుకున్న అప్పు, దాన్ని పెట్టుబడి అంటారు. ఈ పెట్టుబడికి ఒక్కొక్క రూపాయి వాళ్ళు అప్పుగా తెచ్చుకొని ఖర్చు పెట్టుకుంటుంటారు. అయినా వారికి ఆ రూపాయి తెచ్చుకున్న అప్పు ఎప్పుడు తీరుతుందో తెలీదు. ఈ సంవత్సరం ఆ అప్పు తీరితే చాలు అని సంబరపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే మిర్చి రైతులకు రేట్లు లేవు కదా, అందువల్ల కనీసం పెట్టుబడి అయినా సరే రావాలని వారు కలలు కంటూ ఉన్నారు. అయితే ఈ రాత్రి ఈ వేసవి కాలంలో మిర్చి రైతులకి చాలా చాలా దుర్ఘటనలు జరుగుతాయి ప్రతి వేసవి కాలంలో. ఎందుకంటే కళ్ళాల్లో అంటే మిరపకాయలు ఎండబెట్టే ప్లేసుల్ని మేము కళ్ళాలు అంటాం. మిరపకాయ కళ్ళాల్లో రాత్రిపూట ఈ వేసవి కాలంలో వచ్చే వర్షాలు చాలా దారుణంగా ఉంటాయి కదా, తెల్లగా మెరుస్తూ చాలా దారుణంగా ఉరుముతూ పిడుగులు పడుతూ ఉంటాయి కదా. అయితే ఒక పక్క పంట చేతికి అందదు అని చెప్పి భయంతో పరుగులు తీస్తుంటారు నైట్ వర్షాలు వచ్చే సమయంలో. సాధారణంగా మనమందరం వర్షం పడుతుంటే ఇంట్లో కూర్చొని ఏ వేడి వేడి అంటే పదార్థాలు చేసుకుని తింటుంటాం కదా. కానీ ఇలాంటి రైతులు ఖచ్చితంగా చేలోనే ఉంటారు. ఆ మిర్చి పంటని కాపాడుకోవడానికి ఉరుములైనా సరే, మెరుపులైనా సరే, ఆఖరికి పిడుగులను కూడా లెక్క చేయకుండా వారు ఈ పంటని కాపాడుకోవడానికి వస్తారు. చూస్తున్నారు కదా, మా అన్నయ్య నైట్ నాకు తెలిసి 1-2 టైంలో సమయంలో తెల్లగా మెరుస్తూ ఉరుముతూ ఉన్న సందర్భంలో మిర్చి పంట తడుస్తుందేమో అని చెప్పి ఆయరకాడే వాళ్ళు ఇలా బళ్ళు వేసుకొని వచ్చేసి పట్లు వేసేశారు. నేను కూడా వస్తానన్నా అంటే వద్దురా నువ్వు చిన్నపిల్లడు వద్దు, ఎందుకు రిస్క్ తీసుకోవడం అది ఇది అని చెప్పి వాళ్ళు నన్ను ఇంట్లో వదిలిపెట్టి అలా వాళ్ళు పంట కోసం అని చెప్పి పంటని కాపాడుకోవడానికి వెళ్ళారు. ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే వారు నైట్ వెళ్ళిన ఇంట్లో నుంచి కళ్ళాల దగ్గరికి వెళ్ళి కళ్ళాల నుంచి ఇంటికి వచ్చే వరకు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి భయం. ఎందుకంటే వేసవికాలం వచ్చే వర్షాలు చాలా దారుణంగా ఉంటాయని మీ అందరికీ తెలుసు. పిడుగులు పడి చాలామంది చనిపోయారని చెప్పి, చాలామంది రైతులు ఎక్కువగా చనిపోయారని చెప్పి మీరు చూస్తూ ఉంటారు కదా న్యూస్లో. సో ఆ భయం అనేది ప్రతి రైతు కుటుంబంలో ఉంటుంది, రైతుకు కూడా ఉంటుంది. కానీ రైతుకి తప్పక భయం, మరణిస్తామని తెలిసి కూడా వాళ్ళు ఆ రిస్క్ తీసుకుంటున్నారంటే వారికి ఏ చాయిస్ లేదని అర్థం. చాయిస్లు ఉంటే వాళ్ళు సరదాగా ఏ కంప్యూటర్ ముందు కూర్చొని ఏ వర్క్ చేసుకొని వారి డబ్బులు సంపాదించేవాళ్ళు. కానీ వాళ్ళ జీవనాధారం ఈ పంట వేసుకోవటమే కదా. అలాంటప్పుడు ఎంతలా రిస్క్నైనా సరే వాళ్ళు తీసుకోవడానికి వెనుకాడరు. ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే మన ప్రభుత్వాలైనా మనమైనా ఎవరమైనా సరే రైతులు అన్నవారిని అట్లీస్ట్ కొంచెం గౌరవం ఇద్దాం. అంటే దాన్ని ఏమంటారు, సపోజు ఏదైనా బ్యాంకులోకి వెళ్ళినప్పుడు లోన్ కోసం రైతులను చూసే విధానం నాకు తెలిసి అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. విడిగా ఒక అతను డబ్బులు అంటే చెప్తున్నా, ఒక మంచి లెవెల్లో ఉన్న అతను ఒక రైతు ఇద్దరు వెళ్ళినప్పుడు రైతుకి ఇచ్చే విలువ, అతనికి పక్కన మంచిగా ఉన్న మనిషికి ఇచ్చే విలువ రెండు కూడా చాలా దారుణంగా ఉంటాయి. నేను చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, రైతులు మీరు చూస్తున్నారు కదా, పంట అక్కడికి నైట్ ఆ రిస్క్ తీసుకొని వచ్చి పంట మీద పట్టలేసినా సరే వారికి అదిగో పంట ఆల్రెడీ తడుస్తుంది, తడిచింది, ఆ నీళ్ళు ఉన్నాయి కదా, చేసేదేమీ లేదు. రైతులు ఇలాంటివన్నీ ఎదుర్కొంటూ వారి బాధలను ఎవరికి చెప్పుకోలేక చేతికి వచ్చినంత పంటని అమ్ముకొని వారి అప్పులను తీర్చుకుంటే చాలు, మా లైఫ్ చాలా హ్యాపీగా ఉన్నట్టే, అప్పు లేని జీవితం ప్రశాంతంగా బతుకుతాం అనే ఆశతోని వాళ్ళు ఈ పంటను వేసుకుంటూ ఉంటుంటారు. ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే ఫైనల్గా అట్లీస్ట్ కొంచెమైనా రైతులను గౌరవిద్దాం, వారి ఆశయాలకి విలువిద్దాం. ప్లీజ్ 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 దయచేసి రైతులను గౌరవించండి. జై హింద్.